హాయ్ ఫ్రెండ్స్, ఏంటి ఇక్కడ కూర్చున్నాను బయట అనుకుంటున్నారు? పొయ్యి మీద చాలా డొక్క పీసు అవి ఉన్నాయండి. ఇంకా పొయ్యి మీద నేను బంగాళదుంప అప్పడాలు చేద్దామని చెప్పేసి ఇగో ఇక్కడ రెండు కిలోలు బంగాళదుంపలు శుభ్రంగా కడిగేసుకొని వాటర్ వేసి తెచ్చుకున్నాను. కుక్కర్ గిన్నెలోను దలసరి గిన్నెలో ఉడకబెడదాం పొయ్యి పొయ్యి మీద కదా అని. కానీ ఇక్కడ చూస్తే ఫుల్గా గాలి ఏదో.
హ్మ్. ఫుల్ గాలి.
అవును, ఇప్పుడు ఈ ఉడకబెట్టడమే కదా అని స్టార్ట్
అగో ఉరుములు కూడా స్టార్ట్ అయ్యాయి.
చేయక చేయక ఏదో సరదాగా చేద్దాం కదా అని మొదలు పెడితే చూడు ఉరుములు గాలి.
ఆ!
ఇప్పుడైతే బంగాళదుంపలు ఉడకబెట్టడమే కాబట్టి అండి మనకి మెత్తగా ఉడకాలి కాబట్టి ఇంకా పొయ్యి అయితే ఆన్ చేసేస్తున్నాను, వెలిగించేస్తున్నాను, సరేనా?
వినాయకా! <laughs> మంచిగా వంట రావాలి. ఎలుగుతుందమ్మా?
అది
హ్మ్.
మీకు పొయ్యి మీద వంట అయ్యి చేయడం అంటే ఇష్టమా ఫ్రెండ్స్? కమెంట్ చేయండి. ఎవరు తోముకుంటారా మరి అంటారా ఏంటి? మనకి పొయ్యి మీద వంట చేయడం అంటే ఇష్టమే కానండి, తోమ తోమేటప్పుడు ఉంటుంది ఇంకా ఇత్తడి అయిపోద్ది అంతే
హ్మ్.
తోమేటప్పుడు.
ఎనకాల గ్రీనరీ చాలా బావుందమ్మా ఇలాగా. ట్రై చేయాలి ఇలాగ ఒకసారి.
చాలా బాగుంటది కదా ఈ టైంలో, చక్కగా చల్ల చల్లగా వండేయచ్చు, అప్పడాలు చేసేయచ్చు అనుకున్నాను. కానీ ఏంటిది
<giggles> ఉరుములు మబ్బు పట్టేసింది.
ఉరుములు అవి స్టార్ట్ అయిపోయింది. కానీ మనం అయితే చేసేసుకుందాం, ఏం పర్వాలేదు.
<chuckles>
పైన చూస్తా.
ఆ!
ఇప్పుడైతే పొయ్యి అయితే వెలిగిపోయిందండి మాకు మంచిగా.
హ్మ్.
ఇదిగో కానీ ఫుల్ గాలేసేస్తుంది బాగా.
ఇగో గాలి.
మనకి బంగాళదుంపలు ఉడికిపోయినాయి అంటే పని అయిపోయినట్టు ఈజీ.
హ్మ్. పొయ్యితో అవసరం ఉండదింకా.
అవును అవును
ఎండేదాకా. <giggles> అప్పడాలు ఎండాలి కదా బాగా.
అవునవును. కానీ బాగుంటది పొయ్యి మీద వంట చేసేటప్పుడు, అది బాగానే ఉంటది కానీ తోముకున్నప్పుడే బాగా ఇదిగా ఉంటుంది.
హ్మ్. చేతులు పాడైపోతాయి.
అవునవును.
చేతులు నొప్పొస్తాయి.
మరి మా చిన్నప్పుడు మరి అన్ని పొయ్యిలే కదా మాకు.
అవునవును.
మంట ఎలా మీదకి వస్తుందో
హ్మ్.
అన్ని పొయ్యిలే. నానమ్మలు
గాలికి ఊగుతున్నాం కూడా మనుషులు మనం.
తాతమ్మలు అది కూడానే మంచి పొయ్యి మీద అది ఎలా వండుకునేవారు.
అవును.
ఇంట్లో పొయ్య, ఇంట్లో ఇలాగే పొయ్యి కట్టేసుకుని రెండు పొయ్యిల మీద వండేసుకుంటారు.
హ్మ్.
బయట పొయ్యి పెట్టుకుంటారు, వర్షాలు వచ్చినప్పుడు లోపల వండుకుంటారు.
హ్మ్.
మళ్ళీనేమో మామూలుగా ఎండల టైంలో పొద్దుటే బయట వండేసుకుంటారు. అలా వండుకునేవారు. ఎంత గ్రేటో పూర్వకాలం వాళ్ళు మంచిగా.
అవును.
ఏం ఖర్చు ఉంటుంది మరి, పొలాలకయ్యి వెళ్ళేవారు కదమ్మా తాతయ్యలు అందరూ.
<chuckles> అవును.
పొలాలకయ్యి వెళ్ళినప్పుడు అలా వచ్చేటప్పుడు పుల్లలు అయితే తెచ్చేసేవారు, శుభ్రంగా ఇల్లు వండేది అయిపోయింది.
హ్మ్.
ఖర్చు ఏముంటుంది మంచిగా. కానీ ఇలా కష్టం, ఆడవాళ్ళకి చాలా కష్టం.
కష్టం, కష్టం ఉంటదనుకో. ఆ పొగయి పట్టేసి కళ్ళు మండిపోతాయి.
ఖర్చు ఉండదు. చూసావా మంట ఎలా వస్తుందో మీదకి, గాలి
హ్మ్. డేంజర్ కళ్ళు మండుతాయి.
గాలి
ఓ
ఉమ్,
ఆ మంట చూడు ఎలా వస్తుందో.
అవును, మీదకి ఇలా ఎ- ఎదురు ఇటు కొడుతుంది గాలి.
అవును.
ఇదిగోండి మనకి ఇప్పుడు బంగాళదుంపలు అది ఉడికిపోతున్నాయి చూడండి. బాగానే మనం వండేసుకుంటున్నాం.
వర్షం వచ్చేలా ఉంది.
ఆ ఇవి ఆ?
అసలు పూర్తవుతుందంటావా వంట? వంట పూర్తవుతుందంటావా?
అవుతుంది అవుతుంది.
ఫుల్ గాలి,
వానదేవుడు అప్పటిదాకా ఆగుతాడు.
ఉరుములు, గాలి. వా
ఆ గాలి అది బాగా వేసేస్తుంది. కానీ మనకి ఏ పలసగా ఉన్నాయి కదమ్మా చెక్కలు ఇవి, అందుకని తొందరగా మండుతున్నాయి మంచిగా.
ఉమ్. ఆ,
బెండకాయ కూడా బాగానే ఎండిపోయి ఉన్నాయి కదా అది.
ఎండే. అవును. వర్షం రాకుండా ఉంటే అదే చాలు.
<laughs>
మా చినుకులు స్టార్ట్ అయ్యాయి.
ఆ అయిపోతున్నాయా?
నీకు పట్టలేదా మీద?
నాకు పర్లేదమ్మా ఇంకానే.
ఇగో పడుతున్నాయి చిన్న చిన్నగా, ఇగో చుక్కలు.
ఆ, ఆ, అవునా? అవును కదా, అవును ఇప్పుడు పడింది మీద.
ఆ.
కానీ మనకి ఉడికిపోతే బాగుంటది. ఆ?
ఉమ్,
కానీ బాబా పూర్వం నిజంగానే ఎలా పడ్డారో మందులతోటి. ఏ? పాపం పుల్లలు ఆరబెట్టుకుని బయట లోపల పెట్టుకుని కదమ్మా, చాలా కష్టం వాళ్ళకి.
అవును.
నిజంగా అవన్నీ అవన్నీ బాధలు పడుతూ మనల్ని పెంచారు చాలాని.
ఇంకొంచేపు. అవును.
ఇప్పుడు మనకు అన్ని సుఖాల కింద వచ్చినా కానీ మనం ఎంత ఇబ్బంది పడిపోతున్నామో.
ఇంకోసేపు ఆగితే బాగుంటది.
ఆ అవును,
హా.
బాగుంది కదా మధు వాతావరణం అది చాలా చల్లగా సూపర్ గా ఉందండి.
ఆ, చల్లగా చాలా బాగుంది.
కాకపోతే గాలి వేసేస్తుంది మంట కోసం నన్ను ఒకటే అనుకోవడం తప్ప ఉన్నదంతా సూపర్ గా ఉంది.
ఆ,
చక్కగా ఈ టైంలో ఇలా వండటం అది కూడా చాలా బాగా నచ్చింది నాకైతే, మంచిగా.
మధ్యాహ్నం లైవ్లో ఫ్యాన్ వేసుకోమా, పైగా వంట వేడి వేడిగా ఉంటుంది.
<laughs> అవును,
ఇప్పుడేమో చల్లగా.
చల్లటి వాతావరణం, మంచిగా ఆకాశం అది కొంచెం లైట్ మబ్బు కలర్ లో వచ్చింది కదా, అది సూపర్ గా ఉందండి.
ఓ పక్క నుంచి ఇది వేడి తగులుతుంది కానీ ఇంకో పక్క నుంచి చల్లగాలి తగిలేసరికి బాగానే ఉంది అనిపిస్తుంది.
ఆ. <laughs> బాగుంది, సూపర్ గా ఉంది.
వర్షం ఇంకొంచెం లేట్ పడితే చాలు, అంతే, ఇంకేం లేదు ప్రాబ్లం.
చక్కగా ఇలాగా పచ్చని చెట్ల మధ్య ఇలా వండుకుని తినడం అంటే ఏదో ఊళ్ళో వండుకుని తింటున్నట్టు వ- వండుతున్నట్టు ఉంది, వండుకుంటున్నట్టు.
<laughs> మా ఎంత బాగుంది క్లైమేట్ కదా, చల్ల చల్లగా
ఆ ఆ సూపర్ గా ఉంది. కవర్లు గివర్లు అన్ని పైకి ఎగిరిపోతున్నాయి, అలా వెళ్ళిపోతున్నాయి అవన్నీ కూడా. చాలా బాగుంది వ్యూ, సూపర్ గా ఉంది, భలే ఉంది చల్లటి గాలి.
చాలా బాగుంది. ఉమ్. ఈ టైంలో నువ్వు బిర్యానీ చేస్తే వేడి వేడిగా కుమ్మేయచ్చు.
ఆ అబ్బా ఆశ. మా మాధురికి ఎంత ఆశ చూడండి ఈ టైంలో ఇక్కడ బిర్యానీ మాధురి ఇక్కడేనా ఇంట్లోనా?
ఆ, ఇక్కడే ఆ పొయ్యిల కట్ట మీద వండుకొని తిన్నే వేరే లెవెల్ అది.
ఇక్కడే కట్టెల పొయ్యి. ఆ వేరే లెవెల్. వండుకుందాం వండుకుందాం.
పైగా క్లైమేట్ కూడా చాలా చాలా బాగుంది.
ఏంటి
అసలు ఏదైనా వేడి వేడిగా తినాలనిపిస్తుంది ఇప్పుడు నాకు.
మాధు, బంగాళదుంపలు ఉడకడమే ఇక్కడ కంగారు పడుతున్నావు.
ఉమ్?
చూడు ఎంత గాలేస్తుందో.
<laughs> చూడు ఎంత గాలి వస్తుందో.
నువ్వేంటి బిర్యానీ చేయమంటున్నావు?
అలా అనిపించిందమ్మా మనసుకి.
అలా అనిపించింది మనసుకి.
ఏదైనా వేడి వేడిగా తినాలనిపించింది.
అవునవును, బాగుంటది, తినడానికి బాగుంటది మధు, వండేటప్పుడు ఉండదు.
ఓకే. కానీ క్లైమేట్ మాత్రం చాలా చాలా బాగుంది.
చల్లటి గాలి, అది చెట్లు ఊగిపోతున్నాయి.
హ్మ్. అవును. చాలా బాగుంది. మబ్బు చూడు ఎలా పట్టేసిందో.
అవును. ఇదిగోమ్మా మనకు ఉడికిపోయినాయి చూడు, ఎంత బాగా ఇదిగో మెత్తగా దిగిపోతుంది కదా చాకు, సూపర్గా ఉడికిపోయినాయి, చాలా బాగా ఉడికినాయండి.
అయిపోయినాయా? అవును.
పని అయితే పూర్తి అయిపోయింది మనకి ఇక్కడ, వర్షం రాకుండానే వానదేవుడు మనల్ని చక్కగా కాపాడేశాడు కదా.
హ్మ్. ఓ పక్క నుంచి ఉరుములు వస్తున్నాయి గానీ.
నా ఉరుములు గాలి ఫుల్గా భలే ఉంది, చల్లగా అయితే సూపర్గా ఉంది. ఇక్కడ వంటలు చేసుకుని తింటే భలే ఉంటుంది, సూపర్గా ఎంత బాగుందో.
హ్మ్.
<laughs>
చాలా బాగుంది. ఓ గాలి.
వర్షాలు మన ఆంధ్రాలో కూడా బాగా వర్షాలు పడతాయి అంటున్నారు, న్యూస్ లో చెప్తున్నారు కదా, తెలుగు రాష్ట్రాల్లోనా?
హ్మ్. అవును. తెలుగు రాష్ట్రాలు ఫుల్ వర్షం.
ఓకే.
చూసారా ఎలా ఉరుముతున్నాయో? I mean విన్నారా?
ఇవమ్మా ఇవి మధు, ఇవి ఇందులో వాడేసేస్తున్నాను ఫ్రెండ్స్.
ఆ! ఆ! సరే.
నేను అయితే ఇగో ఇవి ఇందులో వేసేసుకుంటున్నానండి, మనకి చల్లగా అవుతాయి కదా గాలికి అయ్యిని.
హ్మ్.
ఓకే.
ఇప్పుడు అది తోమేసరికి నీకు ఉంటది.
<laughs> కానీ ఇప్పుడు నిప్పులు అయ్యి ఎదరికి లాగేసి కొంచెం వాటర్ అది వేసేసి తడిపేద్దాం, మళ్ళీ గాలికి ఎగిరిపోతాయి కదా, మళ్ళీ డేంజర్.
ఆ! సరే. హ్మ్. అసలు చెట్లే ఉన్నాయి. జాగ్రత్త.
బొగ్గులు అయ్యి చక్కగానే ఏంటి అంతకుముందు మనం చేసుకున్నాం కదమ్మా, బొగ్గులు అయ్యి నువ్వు మొక్కలకి అయ్యి వేసావు కదా బూడిదవన్నీ, ఇలా తడిపేసుకోవడమే.
హ్మ్. అవును.
మళ్ళీ పొయ్యిలో వేయొద్దు అంటారు తెలుసా, వాటర్ ఇలాగా ఎద ఎదరికిలాగే వేయాలంటారు, మరి ఎందుకంటారు తెలియదు కానీ తెలిస్తే కమెంట్ చేయండి ఫ్రెండ్స్ ఎవరైనా, నాకు తెలీదు.
ఆహా! అంటే మళ్ళీ ఎలగడానికి కష్టమవుద్దనేమో.
<laughs> అలాగని కాదు, పొయ్యిలో వేయొద్దు అంటారు, మరి ఎందుకో ఎదరికి లాగి ఇలాగే వేసుకోమంటారు.
ఆ! ఓ ఉరుములు చ <chuckles> గాలి.
ఫుల్గా అలా చెట్లు చూడు, అదిగో అదిగో.
హ్మ్. ఎలా ఊగుతున్నాయో. ఆహా! ఇరు అయ్యమ్మో! నా మొక్కలు ఇరిగిపోయేలా ఉన్నాయి గాలికి. అయ్యో! అన్నీ ఎగిరిపోతున్నాయి. మరి అన్ని నీళ్ళు వేసావేంటమ్మా?
మరి గాలేసేస్తుంది కదమ్మా, ఇప్పుడు ఎగిరిపోతే మళ్ళీ డేంజర్ కదా, అందుకని మొత్తం అంతా లాగి మొత్తం తడిపి లోపలికి తోసేస్తున్నాను మళ్ళీ.
ఓకే.
కానీ మధు ఈ బూడిదతోటి మా చిన్నప్పుడు కచికలు అని పేడల పిడకలతోటి కాల్చేవారు, పేడని అటు బూడి బూడిదతోటి పళ్ళు తోముకునేవారు తెలుసా.
హ్మ్. తెలుసు.
తెలుసా నీకు? నువ్వు తోమేవా ఏంటి?
హ్మ్. నేను తోమలే కానీ తెలుసు.
తోముకునేవారని తెలుసు, మేము తోమేవాళ్ళం మరి చెప్తున్నాను అందుకనే.
హ్మ్.
ఇంకోటి ఇట్లతోటి సామానం, ఈ బూడిదతోటి సామానం తోముకోవచ్చు.
ఆ! అవును. అమ్మమ్మ తోమేది కదా చిన్నప్పుడు.
బూడితోటి సామానం తోముకోవచ్చు. ఇప్పుడు మొక్కలకి అవి వేస్తున్నారు ఏది వదలకుండా, చాలా మంచిది.
హ్మ్.
ఇలాగా పాతకాలం పద్ధతిలో చేసుకునే ప్రతి ఐటమ్ ఇప్పుడు ప్రతిదీ కూడా మంచిది, మనకి యూజ్ అవుతుంది, మళ్ళీ మళ్ళీ యూజ్ అవుతుంది అది.
నేనైతే ఉన్నది మొ మొక్కలకేస్తా. హ్మ్.
అది ఇప్పుడు వాడే ఐటమ్స్ ఏదైనా వాడకూడదు, ఇది వాడకూడదు, అది వాడకూడదు, అంతేనా?
హ్మ్.
చూసావా అప్పటికి ఇప్పటికి ఎంత తేడానా కదా మధు.
డీప్ ఫ్రై చేసిన ఆయిల్ వ ఫస్ట్ టైమ్ వాడింది మళ్ళీ వాడకూడదు.
ఆ కాదు అసలు ఏదైనా కానీ ఇది ఆయిల్ అని కాదు నేను అంటంట, ఏదైనా ఇప్పుడు గ్యాస్ ఐటమ్ ఉంది, అలాంటివి కూడా అవి కుక్కర్లో అవి ఏవి కూడా వాడటానికి లేదు, వాడద్దు, ఇది మంచిదైనా ఇది మంచిదైనా అని వస్తుంది.
ఆ! అవునవును.
కానీ ఆనాటి నుంచి ఈనాటి వరకు ఇది మంచిదైనా మంచిది కాదని ఎవరైనా అడుగుతారా? మంచిదనే అంటారు.
నో.
అది నేను అంటాను.
ఇది ఇంకా మంచిది అని జెప్తారు.
ఆ ఇప్పటికి ఎప్పటికీ మంచిది.
ఎందుకంటే కర్రలతో కాల్చిన ఆహ్, స్ అదేంటిది పొగ పీల్చుకున్నా పర్వాలేదని చెప్తారు.
ఆ కదా, అది చాలా మంచిది ఇది. అది అప్పటికి ఇప్పటికి ఆ రోజులు మంచి అని చెప్పడానికి అన్నిటికీ చాలా అన్ని ఉదాహరణలు ఉన్నాయి.
హ్మ్.
ఇప్పుడు మంచిది కాదు అంటారా? లేదు,
ఓహ్! <laughs> అవునవును.
ఎన్నో ఉన్నాయి. ఇప్పుడు మనం చేసే అన్ని కూడా మంచిది కాదు, ఇది మంచిది, ఇది వాడచ్చా అక్క, ఇది వాడచ్చా, నేను అడుగుతాను, ఇది వాడచ్చా అండి, ఇలాగండి అలాగండి, ప్రతిదీ క్వశ్చన్ మార్క్. ఇప్పుడు అప్పుడు ఆన్సర్లు అన్ని అన్ని యూజ్ అయ్యాయి.
హ్మ్. అవును. Location shift.
<laughs> అవును మరి ఇంకా ఉందేమో కానీ గాలేసేస్తుంది, ఎక్కడ ఒకేసారి వర్షం పడిపోద్ది అని చెప్పేసి ఇంకా కిందకు వచ్చేసాం. మన పని అయితే పూర్తయిపోయింది కదా, ఇంకా పొయ్యి మీద పని అయితే పూర్తయిపోయిందండి.
హ్మ్.
ఇంకంతా మనం ఇలా ఒక చోట కూర్చొని చేసుకునే ప్రాసెసే కాబట్టి ఇంక ఇంట్లోకి వచ్చేసి నిమిత్తంగా ఒలుస్తున్నాను అనమాట. ఇవన్నీ తొక్కలు తీస్తున్నాను, వీటి మీద ఉన్న పొట్టు.
నేను కూడా హెల్ప్ చేస్తా.
ఓకే చెయ్యి చెయ్యి. మనకు వలడం పూర్తి అయిపోయిందమ్మ. ఇక్కడ ఇదిగో అన్నీ ఒలిచేసుకున్నాను. మనం దీంతో స్మాష్ చేసుకునే కన్నా దీంతో తురుముకోవాలి, అప్పుడే మనకి స్మూత్గా అనేది వస్తుంది.
హ్మ్.
సరేనా? ఇప్పుడు దీంతో అనుకో కొంచెం కొంచెం గట్టిగా ఉండిపోతాయి కదా ఎంత నలిపినా, ఇలా తురుముకుంటే చాలా స్మూత్గా వచ్చేస్తుంది మనకి.
అవును.
అప్పడాలంటే చాలా స్మూత్గా ఉండాలి, సరేనా?
హ్మ్.
ఇవి అందుకని ఇలా తురిమేస్తున్నాను.
ఓకే.
ఇదిగో చూసావా, ముద్ద కింద ఇలా అయిపోతుంది అది.
హ్మ్. ఆ!
అందుకని మొత్తం ఇలాగ అన్ని తురిమేసుకోవాలి మంచిగా.
ఓకే.
ఇదిగో అమ్మ ఇవన్నీ కూడా మాదిరి ఇప్పుడు చెక్కేసిందండి నీట్గాని, ఎందుకంటే నాకు చేయలా అవుతుంది అంటున్నానని చెప్పేసి శుభ్రంగా చెక్కేసి పెట్టేసింది ముద్ద కింద. ఇదిగోండి ఇప్పుడు దీన్ని బాగా మనం ఇంకా మెత్తగా స్మూత్గా వచ్చేంత వరకు ఇలాగా ముద్ద కింద చేసేసుకోవాలన్నమాట. అప్పుడే కదా మనకి అప్పడాలు అవి బాగా వస్తాయి.
హ్మ్. మరి అవి ఎప్పుడేస్తావు చిల్లీ ఫ్లేక్స్ అయి?
వేస్తాను ఇవి బాగా ముద్ద అవని బాగా నలిపాక అప్పుడు అది ఎంతసేపు కలుపుకోవడం,
హ్మ్. ఓకే.
ఇలాగా బాగా ముద్దగా అయిపోవాలి.
ఇప్పుడు నేను ఇవి కూడా వేస్తున్నానమ్మా జీలకర్ర. నేను ఎండుమిర్చిని ఇలాగా మిక్సీలో ఆడుకున్నాను అనమాట బరకగా.
హ్మ్.
ఏ సరేనా?
ఓకే.
ఇక్కడ తగినంత ఉప్పు, ఇంగువ కొంచెం కొంచెం మనకి ఇందులోకి ఎంత పడుతుందో అంత వేసుకోవాలి.
హ్మ్. ఓకే.
సరేనా? ఇదిగో జీలకర్ర కొంచెం కొంచెం వేసుకొని ఇలా కలుపుకోవచ్చు, మళ్ళీ ఒక చోట ఉండిపోతాయి కదా.
హ్మ్.
అది ఇంత ఇంత పట్టదు ఎండుమిర్చి మనకి కొంచెం.
హ్మ్.
పిల్లలు ఉన్న వాళ్ళు ఇంకా తక్కువ వేసుకోవచ్చు, వాళ్ళకి కారంగా ఉండకుండా ఉండటానికి.
అవును.
తగినంత సాల్ట్ వేస్తాను, మనం ఉప్పు అయితే చూసుకొని వేసుకోవాలి.
హ్మ్.
సరేనా? ఇంగువ
ఓకే.
ఇంగువ వేస్తే ఫ్లేవర్ బాగుంటుంది.
హ్మ్. నువ్వు కలుపుతుంటుంటే ఇంగువ స్మెల్ అది తెలుస్తుంది నాకు. టేస్ట్ చెయ్ ఎలా ఉందో.
చూద్దాం ఉప్పు అది సరిపోయిందా లేదా. ఇంకో పట్టు చూసి చెప్పు ఉప్పు అది
హ్మ్.
సరిపోయిందా? ఉప్పు పడుతుంది.
ఉప్పు కొంచెం పడతదనుకుంటా. కానీ కారమే చాలమ్మా. ఉప్పు లైట్‌గా ఎయ్యి ఇంకా. అయిందా అమ్మా?
బాగా బాగుంది ఉప్పు అన్నీ మళ్ళీ ఇంకా పడ్డాయి తెలుసా.
టేస్ట్ ఎలా ఉంది? హ్మ్.
ఇంకా కొంచెం కొంచెం వేసుకున్నాను అన్నీ.
ఓకే.
ఇంకా కొంచెం సేపు బాగా కలిపేస్తాను.
హ్మ్.
మెత్తగా కలిపేసాను కదమ్మా.
హ్మ్.
ఇదిగో కొంచెం ఆయిల్ చేతికి ఇలా అద్దుకొని నేను ఇలాగ రౌండ్ కింద మనకి అప్పుడు ఏ సైజు కావాలో అంత సైజు ఇలా ముద్ద కింద చేసుకోవాలి.
ఓకే. హ్మ్.
సరేనా?
హ్మ్.
అని ఇంతే.
ఓకే.
ఇదిగో చేతికి కొంచెం ఆయిల్ ఇలా పోసుకొని మనం ముద్ద చేసుకుంటే బాగా సాఫ్ట్గా వచ్చేస్తాయి.
హ్మ్. హుహు. హ్మ్. అయిపోయాయి.
అయిపోయి మరి మన ఇద్దరం కలిపి చేసేస్తే అయిపోదేంటి.
హ్మ్.
ఇగో ఇలాగా మనం సాఫ్ట్గా చేసేసుకోవాలి. ఏ పగుళ్ళు అలాంటివి ఏం లేకుండా చక్కగా ముద్దగా. ఏ సరేనా?
హ్మ్. ఓకే.
చాలా బాగా వచ్చినాయి కదా లడ్డు చూడు. ఇదిగో ఎంత సాఫ్ట్గా అలాగా.
హ్మ్. చాలా బాగా వచ్చింది.
ఓకేనా? ఆయిల్ అద్దుకొని అలా చేసుకోవాలి. ఇక ఇంకా లాస్ట్ ఇది మిగిలింది తినేద్దామా?
నా వద్దు వద్దు. వద్దు. ఓహ్!
అవ్వు ఏంటి అవ్వు.
ఇలా వేసుకుందా నోట్లో.
మరి ఉడికిన బంగాళదుంప బాగుంటుంది. ఇదిగో అమ్మ, మనకి అప్పడాలు ఒత్తుకునేది ఉంటుంది కదా, అది ఈ మిషన్ ఇలా తీసుకొని కొంచెం కవర్ వేసుకునేలాగా కొంచెం ఆయిల్ వేసుకోవాలి.
హ్మ్.
అప్పుడు దీనికి అతుక్కోకుండా ఉంటుంది. ఏ ఇప్పుడు ఇదిగో దీని మీద ఒకటి ఏ ఇలా పెట్టి
ఓకే. హ్మ్.
దీని మీద ఇంకో కొంచెం ఇదిగో ఇంకో కవర్ ఉండి దీని మీద కూడా ఆయిల్ వేసుకుంటే అతుక్కోకుండా ఉంటుంది కదా అది.
ఓకే.
సరేనా?
హ్మ్.
స్లోగా ప్రెస్ చేయాలి.
<chuckles> పుస్సుమని అంతా వచ్చేసింది.
అదిగో ఓకేనా?
ఓకే.
అది
వాహ్! సూపర్. భలే వచ్చింది. <laughs> ఎలా వస్తుందో.
కొంచెం అటు పెట్టుకుంటే ఆ పక్కకు వస్తుంది.
హ్మ్.
ఈ లైన్గా వేసుకుంటేనే మనకి ప్లేస్ అన్నది సరిపోతుంది. సరేనా?
ఓకే. ఓకే.
అదిగో ఓకేనా?
హ్మ్. హ్మ్.
అదిగో
హ్మ్.
ఇలాగ అన్నీ నొక్కేసుకోవడమే. ఏ కొంచెం ఇది ఎదరికి పెడదాం, ఎందుకంటే ఇటు జాగా వస్తుంది కదా, ఆ లోపలికి పెడితే అటు వెళ్తుందని.
హ్మ్. అవును. హ్మ్. ఓకే.
అదిగో
హ్మ్.
అప్పడాలు, మధు ఆలు అప్పడాలు ఎంత బాగా వస్తున్నాయి.
హ్మ్. చాలా బా వస్తున్నాయి. ఇట్లా వస్తున్నాయి.
కరెక్ట్గా మనం ఇలా కవర్ అవుతేనే మనకి ఈజీ.
హ్మ్.
కవర్లతోటి మనం ఇలా తీసుకొని చక్కగా అది అతుక్కుపోతుంది, మనం తీయడానికి ఉండదు చేతితోటి.
అవును ఇంకా.
కాబట్టి ఇలాగ తీసుకుని మంచిగా ఇదిగో ఇలాగా జాయిగా ఇలా తీసేసుకోవాలి అంతే.
హ్మ్.
అప్పుడు మనకి ఆరాక అవి తీసుకోవాలి.
చాలా బా వస్తున్నాయి. కొంచెం ఆయిల్.
ఒకసారి సరిగ్గా రాలేదనుకో ఏం చేయాలంటే వాళ్ళు ఉండ తీసేయాలి. తీ మనం వెంటనే మళ్ళీ ఉండ అయిపోతుంది కదా, వెంటనే తీసేసుకొని మళ్ళీ కరెక్ట్గా వేసుకోవాలి సరిగ్గా రాకపోతే.
హ్మ్. అవును.
సరేనా?
ఓకే.
మళ్ళీ ఆరాక మనం చేయలేము ఆ పని.
హ్మ్.
ఓకే,
హ్మ్.
అది
చూడ్డానికి అదిరిపోయింది కదా! హ్మ్.
అంతే.
అంతే. చాలా ఈజీ.
ఇగో అమ్మ, అప్పడాలు మనం ఇలా చేసుకోవాలి, సరేనా?
హ్మ్. హ్మ్.
మనం కవర్తోనే దీని మీద వేయగలం, చేత్తో తీసి వేద్దామంటే రాదు.
అవును.
కవర్తో వేసుకొని ఇవి నైట్ అంతా మనకి గాలి కారుతాయి కదా, రేపు పొద్దుటే మళ్ళీ ఎండలో పెట్టేసుకొని ఇవి ఈ నైట్ అంతా ఇలా గాలి కారుతాయి.
హ్మ్. అవును.
రేపు నైట్ రేపు పొద్దుటే మార్నింగ్ ఎండలో ఎండ వచ్చాక ఎండలో పెట్టేద్దాం, సరేనా?
హ్మ్. ఓకే.
ఓకే. ఇగో మనకి ఇలా వచ్చినాయి రెండు కవర్ల మీద. నాకు ఆ కవర్ సరిపోతే ఇలాగా బియ్యం సంచి కట్ చేసుకొని దీని మీద వేసుకున్నాను, సరేనా?
హ్మ్. ఓకే.
ఇప్పుడు ఇవే మన బంగాళదుంప అప్పడాలు
హ్మ్. రేపు ఇవి ఫ్యాన్ గాలికి కూడా ఆరిపోతాయమ్మా?
ఆరుతాయి ఇప్పుడు ఈ నైట్ అంతా, కానీ ప్రొద్దుటే ఎండలో పెట్టుకోవాలి కంపల్సరీ.
ఓకే.
అది ఇదిగోండి ఫ్రెండ్స్, చాలా ఈజీగా మనకు ఊడొచ్చేస్తున్నాయి. మన రాత్రంతా గాలిలో ఆరిపోయినాయి కదా, ఫ్యాన్ గాలికి ఆరినాయి ఇవన్నీ కూడానే. ఇదిగోండి ఇప్పుడు ఇవి ఇవి పట్టుకుని వెళ్ళి నేను ఎండలో వేస్తాను పైన.
అసలు మొత్తం కవర్ మనం తీయకుండానే ఊడిపోయినాయి అవి.
ఊడిపోయినాయి ఇలాగా ఇలా ఊడిపోయి వచ్చేస్తున్నాయి. అదిగో దాని మీద వేరే కవర్ మీద కూడా వేసాను కదా, అవన్నీ కూడా మంచిగా వచ్చేసినాయి, చాలా బాగా వస్తున్నాయి.
ఆ! తీయేసాం.
మనకేమీ ఎలాంటి ఇబ్బంది లేకుండా ఈజీగా ఊడొచ్చేసినాయి అప్పుడు. అలా చాలా ఈజీ.
ఈజీగా ఊడొచ్చేసాయి అన్నీని.
ఇదిగో చూసారు ఎంత బాగా వచ్చింది అప్పుడు. ఇప్పుడు ఇవి ఎండలో ఎండాలి, మంచిగా గాలికి ఆరిపోతాయి.
హ్మ్.
మనం వర్షాకాలంలో అప్పుడు కూడా ఇంట్లో పెట్టుకోవచ్చు మంచిగా ఫ్యాన్ గాలికి.
అవును.
ఇప్పుడు ఎండలో వేసేద్దామే.
ఆ! సరే. మా
ఫ్రెండ్స్ ఇదిగోండి, ఇప్పుడు నేను ఇక్కడ ఆరబెట్టేస్తున్నాను ఎండలోను. ఇప్పుడు మనం తీసిన తర్వాత ఇలా ఇలా తీస్తాం కదా, అప్పుడు ఇలా తిరిగేసి ఆరేయాలి వీటిని, అర్థమైందా?
తిరగేసి ఆరేయాలి.
అంటే ఇప్పుడు రాత్రంతా పైన ఆరింది కదా, కింద ఇలా చెమ్మగా అనిపిస్తుంది కదా, అందుకని తిరిగేసి ఆరేయాలన్నమాట.
అవును. ఓకే.
అది ఇప్పుడు ఇవన్నీ ఆరబెట్టేసాను కదండి ఇలాగా.
<laughs>
ఆరతలేదు. ఇగో మనం ఇప్పుడు ఇది జాలీ టైప్ ఉన్నది, మనం మూత కింద వేస్తే ఎలాంటి ప్రాబ్లం ఉండదు కదా, కాకులు అవి ఎత్తుకెళ్ళిపోకుండా అవి ఉంటాయి.
అవును. హ్మ్.
లేదంటే ఏదో పట్టుకుని వెళ్ళిపోతాయి.
పైగా ఆవిరి కూడా పట్టకుండా ఉంటది. వేరే ఆటిలకి ఆవిరి పట్టేస్తది కదా!
ఆ మనం క్లాత్ వేసామనుకో ఆవిరి పట్టేస్తుంది.
హ్మ్.
అదే క్లాత్ కాకుండా ఇలాగ జా చిల్లులది టైపు జాలి టైప్ వేస్తేనే ఎండ తాకి ఎండుతాయి అవి.
అవును. కాకులు అయి ఏమి ఎత్తుకెళ్ళవు.
ఎత్తుకెళ్ళలేవు. అందుకని ఇది ఉల్లిపాయల సంచిది, అది ఇలాగ మనం రెడీ చేసుకున్నాం.
అవును. ఓకే.
ఇవిగోండి ఇలాగా మనం ఇలా ఆరబెట్టేసుకున్నాను, ఇలాగ పైన కప్పేసాను, రోలు పెట్టేసాను అంతే.
మనం ఇప్పుడు ఇలా కప్పేసుకున్నాం కదండి, రాళ్ళు అవి పెట్టేసాం కదా. మనం మధ్యలోను ఒంటి గంట టయానికి మంచి ఎండది ఉంటది కదా, మళ్ళీ తిరిగేసుకోవాలి వచ్చి. ఇప్పుడు ఈ పైన ఎండుతూ ఉంటాయి కదా, మళ్ళీ తిరిగేస్తే మళ్ళీ ఇంకొక ఇంకో నాలుగు గంటల్లో నాలుగు గంటల కల్లా బాగా ఎండిపోతాయి అనమాట.
అవును.
అది తిరిగేసుకోవాలి ఒకసారి మధ్యలో, సరేనా
ఓకే. హ్మ్.
ఫ్రెండ్స్? ఇదిగోండి మనకి అప్పడాలు అయితే బాగా మంచిగా ఎండిపోయినాయి. చూసారా, మంచిగా సౌండ్ వస్తున్నాయి, అవునా?
హ్మ్.
ఇప్పుడు ఇక్కడ ఆయిల్ కాగిందండి. ఇప్పుడు ఇదంతా ఏంటి ఇలా ఉంది ఏంటి అని అనుకోవచ్చు మీరు. ఇప్పుడు దాకా లైవ్ చేశానండి, ఇప్పుడు దాకా రెండు స్నాక్స్ చేశాను, పప్పు అన్ని వంట అంతా కూడా ఇందులోనే అయ్యింది. మీకు ఈ రేపు పొద్దుట వీడియో పెట్టాలి కాబట్టి ఇంక ఇప్పుడు ఏపి చూపిస్తున్నాను అనమాట. ఇదిగోండి ఇప్పుడు ఏపుతున్నాను.
ఈ పాపడేమి మన రైస్ పాపడ్ లెక్క ఉబ్బడం ఏమి ఉండదు కదా!
ఉండదు
ఎలా ఉన్నది అలా ఉంటది. కానీ క్రిస్పీగా అవుతది.
మనకి మంచిగా మామూలుగా కూడా తినచ్చు ఇలా ఏపుకొని.
హ్మ్.
ఇదిగోండి మనకి ఆలు పాపడ అయితే రెడీ అయిపోయినాయి. ఇప్పుడు ఇరుస్తాను, ఇవి ఎలా ఉన్నాయి ఏంటన్నది.
హ్మ్.
ఇదిగో
చాలా క్రిస్పీగా ఉంది.
చక్కగా జీలకర్ర అన్నీ వేసాం కదా, సూపర్ ఉందమ్మా, చాలా బాగుంది. మీరు ట్రై చేయండి మంచిగా.
హ్మ్. ఫుల్ క్రిస్పీగా టేస్ట్ కూడా చాలా బాగుంది.
మనకి పప్పుల్లోకి వాటిలోకి చాలా బాగుంటుంది, సూపర్గా ఉంటుంది.
చాలా బాగుంది.
ఇగమ్మా ఇప్పుడు మనకి ఇవి మనం వేపుకున్న తర్వాత కాసేపు వదిలేయాలి. వదిలేసిన తర్వాత అప్పుడు ఇవి గట్టిగా అవుతున్నాయి అనమాట.
హ్మ్.
ఈ పాపడ అన్నది మనకి క్రిస్పీగా అది అప్పుడు మనకి మంచిగా వస్తున్నాయి.
ఓకే.
సూపర్గా క్రిస్పీగా చాలా బాగా వచ్చిందమ్మా.
ఏపుకున్నాక ఫైవ్ మినిట్స్ ఆగాలి.
మీరు కూడా ట్రై చేయండి,
తప్పకుండా ట్రై చేయండి. చాలా బాగుంది.
సూపర్ ఉన్నాయి.